వలసలు కొనసాగుతున్నాయి. నేడు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి నీలం మధు చేరనున్నారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో దీపాదాస్ మున్షి సమక్షంలో నీలం మధు కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీలం మధుకు టికెట్ ఇచ్చి చివరి నిమిషంలో కాంగ్రెస్ వెనక్కి తీసుకున్న సంగతి తెలిసిందే. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన నీలం మధు బీఎస్పీలో చేరారు. ఇక ఈ రోజు మధ్యాహ్నం తిరిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు ఆయన. మరోవైపు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. తన కోడలు జడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి తాను కాంగ్రెస్లో చేరుతున్నట్లు వెల్లడించారు. ఇక కాంగ్రెస్లోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతున్నాయి. ఇక ఈరోజు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి నీలం మధు కూడా చేరనున్నారు కదా, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ వరుసగా బీఆర్ఎస్ పార్టీకి సాకులు తగ్గుతున్నాయని తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు ఊపందుకుందనే చెప్పాలి. ఒకవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి అదేవిధంగా కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. తాజాగా అదే కోవలోకి ఇప్పటికే ఒకవైపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం అవుతున్నారు. ఒక్క ఎమ్మెల్యేలే కాదు, ముఖ్యంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉంటున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రితో సమావేశాలు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కోవలోకి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తీగల కృష్ణారెడ్డి కూడా గత ఇరవై రోజుల క్రితం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత తాజాగా ఆయన బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లయితే సమాచారం అందుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఆయన రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆయనతో పాటు ఆయన కోడలైనటువంటి తీగల అనితారెడ్డి సైతం కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్న కప్పు కప్పుకోబోతున్నారు అతి త్వరలోనే. దీంతో పాటు మరొకవైపు ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతలు కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే కోవలోకి ముఖ్యంగా పటాన్ చెరుకు సంబంధించినటువంటి కీలక కీలకమైనటువంటి మరొక నేత నీలం మధు ప్రస్తుతం కాంగ్రెస్లో చేరారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ నిరాకరించడంతో బీఎస్పీలో చేరి బీఎస్పీ పార్టీ నుంచి పటాన్ చెరు అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నీలం మధు మరికాసేపట్లో గాంధీ భవన్ కేంద్రంగా మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి దేవ్దాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. వీళ్లతో పాటు మరొకవైపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మరికొంతమంది కీలక నేతలంతా కూడా ఎల్బీ స్టేడియం వేదికగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమవుతున్నారు. వారికోవలోకి ప్రస్తుతం కీలకమైనటువంటి నేతలు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డితో పాటు ఆయన కోడలు కూడా అనితారెడ్డి కూడా త్వరలోనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారని చెప్పాలి.
Right Nagendra, thank you.